వీళ్ళకే అందింది అది.
రెండో టోకెను మన పెద్దలు గౌరవనీయులు వావులపల్లి ఎరికినాయుడు గారి చేతి మీద తీయబడుచున్నది. Sir, come to the dais sir.
Token number 134.
Token number 134.
బండి ఆరాధ్య.
బండి ఆరాధ్య.
రండి తొందరగా.
బండి ఆరాధ్య మన ఎరికినాయుడు గారి చేతుల మీద ఇవ్వబడుచున్నది. అందరూ క్లాప్స్ కొట్టండి అమ్మా. టోకెన్ నెంబర్ 3 వావులపల్లి సిట్నాయుడు గారు మన డీలర్ గారి చేతుల మీదుగా తీయబడుచున్నది.
132.
టోకెన్ నెంబర్ 132
అలజంగి దీపిక మధు.
అలజంగ దీపిక.
ఏ మధు,
132.
ఏ మీ
లేట్గా కట్టిన లేటెస్ట్గా వచ్చిందిరా మధు.
రెండు డబ్బులు మీవేనా? ఆ,
బండి రాము పరుచుకున్న సాపు గెలుచుకున్నారు. మన డీలర్ సిట్నాయుడు గారు మన చేతుల మీదుగా తీసుకుందిగా కోరుచున్నాం.
ఓకేనా?
ఇప్పుడు మన సర్పంచ్ గారి చేతుల మీదుగా లాటరీ తీయబోతున్నారు. మరి ఎవరో లక్కీ పర్సన్ చూడండి చూడండి, ఎవరా లక్కీ పర్సన్? సర్పంచ్ గారు చెప్పాలి, ఎవరా లక్కీ పర్సన్?
136.
136 Prasanna Bhargavi, T Rakesh.
T Rakesh.
Laddu ఇచ్చేయమంటాడు.
Prasanna Bhargavi డబ్బు గెలుచుకున్నారు, డబ్బు గెలుచుకున్నారు. సర్పంచ్ గారి చేతుల మీదుగా అందబోతున్నారు.
ఓకేనా?
ఇప్పుడు చిన్నపిల్లల చేతుల మీదగా తీయబడి ఎవరైనా తీయొచ్చమ్మా. చిన్నపిల్లల చేతుల మీద తీస్తున్నారు లాటరీ.
అదే ఆవులు తీస్తున్నాడు పాపము. తీయు తీయు లాటరీ తీయు తీయు లాటరీ తీయు
లక్కీ తీయ లక్కీ
తీయు లక్కీ.
Lucky person. ఓ ఎవరా చూడాలి, చిన్నపిల్లలు తీశాడు.
106 B Rishikumar Kancharam Kancharam Kancharam.
106 B Rishikumar Kancharam, B Rishikumar Kancharam. Claps కొట్టండి అమ్మా, క్లాప్స్ కొట్టండి. ఆ సర్పంచ్ గారి చేతుల మీద బహుమతి ఇవ్వబోతున్నాను. నెక్స్ట్ ప్రైజ్ బకెట్
పాపం వెయిట్ చేస్తాను జనాలు అందరూ లాటరీల కోసం.
మొదటి గారు తీయాలి ఇప్పుడు లాటరీ.
ఇక్కడికి వచ్చేమన్నానా తీయడానికి బాగుంటుంది కదా. లోపలికి వచ్చేమన్నా, లోపలికి బయటికి రండి.
ముందుకు రండి, ముందుకు రండి. ఎవరి పేరు పిలిస్తే ముందుకు రండి, రావాలమ్మా.
ముందుకు వచ్చేస్తే సరే.
ఎవరి పేరు పిలిస్తే ముందుకు రావాలి. ఎవరా లక్కీ పర్సన్ మొగతి గారు తీశారు?
Kovvada Ravanamma
Kovvada Ravanamma, వైఫ్ ఆఫ్ బాలరాజు,
Engambeedi వెళ్ళిపోయా.
79.
79. బకెట్ అమ్మా లాస్ట్ లో వచ్చి కలెక్ట్ చేసుకోవాలి గిఫ్ట్. మీరు చివరిలో వచ్చి తీసుకోవాలి బకెట్. చివరిలో వచ్చి తీసుకోండి అమ్మా బకెట్, ఓకేనా?
నాన్న ఫోటో తీపించు, ఫోటో తీపించు.
డాడీ ఇచ్చిరా
రండి అమ్మమ్మ, రండి రండి రండి
రండి రండి,
అమ్మ రండి. ఆ ఫోటో తీసుకొని ఎవరు వస్తారు? రండి రండి, అయిపోయింది.
తీసుకు మళ్ళీ మాకు బకెట్ ఇచ్చి మళ్ళీ మరి
ఫోటో తీసుకో, ఫోటో తీసుకో.
ఫోటో తీసుకోండి అమ్మా, ఫోటో తీసుకోండి అమ్మా. తర్వాత తౌడు గారు ముందుకు రావాలి. తౌడు, కొవ్వాడ తౌడు. తర్వాత రాము, అలికన్ రాజు.
తీయండి తీయండి తీయండి.
మా కొవ్వాడ తౌడు గారు చేతుల మీదుగా ఆర్డర్ చేస్తున్న ఎవరో లక్కీ పర్సన్ చూడాలి మరి.
ఇటు తిరగాలి, ఇటు.
జి గ్రేస్మా కంచరం 111.
జి గ్రేష్మ కంచరాం 111.
మీద తీయకండి, కనిపిస్తే తీయండి రా కింద.
Lucky lucky purse.
G Greshma
Photo తీపించు.
తీసుకో తీసుకో, బహుమతి తీసుకోండి అమ్మా, ఫోటో తీసుకో.
ఇటు తిరగండి, ఇటు తిరగండి, ఇటు తిరుగు నాన్న.
ఇప్పుడు అలికన్ రాజు చేతుల మీద లాటరీ తీయబోతున్నాం. రాజావారు ఎవరో లక్కీ పర్సన్ రాజావారు చెప్పాలి తొందరగా, అందరూ చూస్తున్నారు.
అమ్మ మీరే మీరే రివీల్ చేయండి, నేను మీరే రివీల్ చేయండి.
Kovvada Karishma number token number 4. Kovvada Karishma.
అరే మీ అమ్మకు పేటే మమ్మ వాళ్ళ అమ్మకు.
బండి రాము ముందుకు రావాలి. బండి రాము అమ్మన్న, బండి రాము అమ్మన్న అన్నయ్య. బండి రాము గారి చేతుల మీద లక్కీ లాటరీ తీయబోతున్నాం. మరి ఎవరో లక్కీ పర్సన్ చూడాలి మనము. ఎన్ ప్రియాంక 45. ఎన్ ప్రియాంక, ఎన్ ప్రియాంక అంటికపల్లి పేట గెలుచుకున్నారు.
ఏయ్, ఎవరో ఒకటి తీసుకోండి.
అప్పారావు గారు రండి, అప్పారావు లాటరీ తీయడానికి రండి అప్పారావు.
అది అయిపోయింది.
ఇప్పుడు అప్పారావు గారి చేతుల మీద లాటరీ తీయబోతున్నాం. మరి ఎవరో లక్కీ పర్సన్ చూడాలి. ఇది లాస్ట్దే.
చిన్న సైడ్కి రా.
సాయంత్రం ధనుంజయ్ 121. క్యాష్ కొట్టండి అమ్మా, క్యాష్ కొట్టండి.
ఏ పోలీసు మీ అమ్మకి.
సజ్జ గెలుచుకున్నాడు. సజ్జ ప్రసాదం, ప్రసాదం సజ్జ.
అరే అరే ఇటు తిరిగిరా
పూజ వాళ్ళు వాళ్ళ నాన్నగారు పూజారిగా ఉన్నందుకు ఆ దేవుడు వాళ్ళకి పూల సజ్జ ఇచ్చాడు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
వాళ్ళకి. జై జై.
ఇప్పుడు జూనియర్ యూత్ నుంచి ఎవరైనా ఒకరు వచ్చి టోకెన్ తీయాలమ్మా. తలచింతల వెంకటేష్ ఇప్పుడు లక్కీ డ్రా తీయబోతున్నారు. కలుపు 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 బాగా కలపండి. తలచింతల వెంకటేష్ యూత్ అధ్యక్షుడు. ఎవరో లక్కీ పర్సన్ చూడాలి. కోవాడి తలచింతల హరి వాళ్ళ అన్నయ్యకే వచ్చింది.
మరొద్దు మరొద్దు,
5 minutes sir, sir please 5 minutes.
Late అయిపోయింది, లేట్ అయిపోయింది.
Sarasamma రావాలమ్మా, సరసమ్మ.
తొందరగా తొందరగా
Okay, thank you.
అయిపోయింది.
సార్, ఒక 2 నిమిషాలు కూర్చోండి సార్, అయిపోయింది. ఒక 5 నిమిషాలు. కొవ్వాడ శ్రీను గారు తీశారు. అలిఖాన్ బాబాజీ 41. ఆ శ్రీను చేతుల మీదుగా బహుమతి ఇవ్వాలి. ఆ శ్రీను చేతుల మీద బహుమతి తీసుకోవాలి.
ఓ గంట.
నాన్న ఇక్కడే, ఓకే. ఆనంద్ పనాన్న రా, ఆనంద్ పన.
పేపర్లు ఇచ్చారు అది.
ఇప్పుడు కొవ్వాడ ఆనంద్ తీస్తున్నారు లక్కీ డ్రా. ఆ లక్కీ పర్సన్ ఎవరో చూడాలి. ఓర్లా.
దీవెన. అఖిల్.
దీవెన అఖిల్, దీవెన అఖిల్ 115. కంగ్రాట్స్, కంగ్రాట్స్. క్లాప్స్ కొట్టండి అమ్మా.
నాన్న గిఫ్ట్ ఎవరు తెస్తారా?